నమస్తే, welcome to True9 News.
Mulugu జిల్లా తాడ్వాయి మండలంలో ఆంధ్రజ్యోతి పత్రిక విలేకరి శ్రీకాంత్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్ల మంజూరిలో అవకతవకల గురించి పత్రికలో వార్త కథనం రాసినందుకు జీర్ణించుకోలేని కాంగ్రెస్ గుండాలు దారిలో అడ్డగించి మూకుమ్మడిగా దాడి చేయడం జరిగింది. ములుగు జిల్లా వ్యాప్తంగా వాజేడు, వెంకటాపురం, ఏటూరునాగారం, కన్నాయిగూడెం, మంగపేట మండలాల్లో ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకాంత్ రెడ్డిపై జరిగిన దాడిని నిరసిస్తూ మీడియా జర్నలిస్టులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. నిజాన్ని నిర్భయంగా రాస్తున్న జర్నలిస్టుపై దాడి చేసిన వ్యక్తుల్లో సీతక్క ప్రధాన అనుచరుడు తండాల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు మొక్క శ్రీనివాస్, అదేవిధంగా ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులు బొప్ప వినోద్, సాయి కృష్ణ, సంఖ్య శ్రావణ్, కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేయడం జరిగింది.
ఎనగంటి సాయికృష్ణ, బొప్ప వినోద్, సంఖ్య శ్రావణ్ అనే వ్యక్తులు ఐదుగురు కారులో వచ్చి మధ్యలో అడవి మధ్యలో ఆపి నన్ను నా పైన దాడి చేసి నన్ను ఇష్టానుసారంగా కొట్టిండ్రు. కత్తి తీసి పొడుస్తా అని చెప్పి నాకు బెదిరించారు. కత్తి తీసుకుని పొడుస్తా అనేసరికి నాకు భయమై వాళ్ళని నెట్టుకొని ఉరికి వాళ్ళ వీళ్ళని అందరినీ గట్టిగా అరవేసరికి ప్రయాణికులు, వాహనాలలో వస్తున్న ప్రయాణికులు చూసి వాళ్ళు కారులో పారిపోయింది. వెంటనే తాడ్వాయి స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసినాను.
ఆంధ్రజ్యోతి మేడారం రిపోర్టర్ శ్రీకాంత్ రెడ్డి విధులు నిర్వహించుకొని వస్తున్న క్రమంలో కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు తమకు వ్యతిరేకంగా వార్తలు ఎలా రాస్తావు అని చెప్పేసి తనపై దాడి చేయడం జరిగింది. ఈ క్రమంలో అంటే కారులో వచ్చి ఆయన మీద దాడి చేసి పిడిగుద్దులు గుద్దడం జరిగింది. దీంతో గాయాల పాలైన అతన్ని కత్తితో పొడిచేందుకు కూడా ప్రయత్నాలు జరిగాయని కూడా తెలిసింది. ఈ క్రమంలో అతను తప్పించుకొని స్టేషన్ పై కేసు పెట్టాడు. ఈ క్రమంలో జర్నలిస్టు దాడిని ఖండిస్తూ వరంగల్ తూర్పు జర్నలిస్టులు ఎంజీఎం చౌరస్తాలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. శ్రీకాంత్ రెడ్డిపై దాడి చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారిపైన కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని వరంగల్ తూర్పు జర్నలిస్టుల పక్షాన కోరుతున్నాం.
కాంగ్రెస్ నాయకులు చేసిన దాడిని వెంటనే, జర్నలిస్టుపై కాంగ్రెస్ నాయకులు చేసిన దాడిని వెంటనే, దాడి చేసిన విలేకరులపై దాడి చేసిన కాంగ్రెస్ నాయకులు వెంటనే, విలేకరులపై దాడి చేసిన కాంగ్రెస్ నాయకులు వెంటనే, విలేకరులపై కాంగ్రెస్ నాయకులు దాడిని వెంటనే, విలేకరులపై కాంగ్రెస్ నాయకుల దాడిని వెంటనే.
జర్నలిస్ట్పై జరిగిన దాడిని, ములుగు జర్నలిస్ట్ అశోక్ పై జరిగిన దాడిని.